ఇవాళ స్వచ్ఛందంగా నిన్న పార్టీలో చేరిన వాళ్ళు మూడు కుటుంబాల వాళ్ళు నా పక్కనే కూర్చున్నారు. వారి అనుభవాలు కూడా మీకు మీడియా ముఖంగా తెలియజేస్తారు. మీరే స్వచ్ఛందంగా ప్రజలకు తెలియజేయాల్సిందిగా మీడియా వారిని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నిన్న రాత్రి జరిగిండేది మురుం పంచాయతీ కురప్పల్లి, చిన్నపేట కురప్పల్లి. అందులో మా నాన్న నాగభూషణం, వీళ్ళ నాన్న సుందర్, వాళ్ళ నాన్న, ముగ్గురు తండ్రుల్ని అనవసరంగా 10 గంటల రాత్రికి ఏమీ లేదు, ఒక సెకండ్ మాట్లాడాలి రండి అని చెప్పేసి కారులో ఎక్కించుకోమయి అమర్నాథ్ రెడ్డి దగ్గరికి పిలుచుకోమైనారు. ముగ్గురు తండ్రులు తప్పించి మిగిలిన వాళ్ళు ఎవరున్నారు? వాళ్లకు నేను రాను, వచ్చేదానికి కుదరదంటే 5 నిమిషాలు మాట్లాడాలా రండి అని చెప్పేసి పిలుచుకొని వెళ్ళారు. పిలుచుకొని పోయేసి కండువా కప్పించి పంపించేశారు. ఇప్పుడు వాళ్ళు టీడీపీలో చేరినట్లా, వైసీపీలో చేరినట్లా? నిన్న వైసీపీ కండువా వేసుకున్నాం, మా స్వచ్ఛందంగా మేము వేసుకున్నాం. 10 గంటల రాత్రికి వచ్చి పనుకోన్న సమయంలో వచ్చి లేపుకొని పోయి వాళ్ళు వండుకొనేసి కండువా కప్పించి పంపిస్తే దానికి అర్థం ఏమి?
వాళ్ళు తప్పు చేసినారు.
మేమేమన్నా టీడీపీ కండువా మేము వేసుకున్నామా? నిన్న వైసీపీ కండువా వేసుకున్నాం, ఈ రోజు వైసీపీ కండువా వేసుకున్నాం. టీడీపీ వాళ్ళకి కరెక్ట్గా చెప్తా ఉన్నాను, ఈసారికి బూత్లో వాళ్ళ డిపాజిట్లు కూడా రావు. ఖచ్చితంగా చెప్తాం, మురుం పంచాయతీలో డిపాజిట్లు కూడా రావు. అనవసరమైన వాళ్ళంతా అనవసరంగా ఎవరో కూర్మాయోడు వాడు మాట్లాడాల్సిన అవసరం ఏముండాలి? కురప్పల్లో ఎవరుండారు ఆడ? కురుప్పల్లో నిన్న కండువా కప్పుకున్న వాళ్ళు మా ముగ్గురు తండ్రులు తప్పించి ఇంకెవరు కప్పుకో ఉండాలి? మీరే తెలుసుకోండి.
తప్పు అయిపోయిందని మళ్ళా పోయినారంట వాళ్ళు.
మేము ఈడే ఉన్నాం, మేము ఈడే ఉన్నాం.
తప్పు అయిపోయిందని వాళ్ళు ఏమి చెప్పను కూడా లేదు. వీళ్ళు స్వచ్ఛందంగా తప్పు అయిపోయింది స్వామి అన్నారంట. ఒక టెర్రరిస్ట్ చెప్పినాడు.
తండ్రుల్ని వాళ్ళు నడిచేదానికి కాదు, ఏమీ కాదు, అనవసరంగా 10 గంటల రాత్రికి పిలుచుకొని పోయి వాళ్ళని ఇబ్బంది పెట్టించి ఏమే కండువాలు కప్పించి మిగిలిన వాళ్ళంతా ఎవరు? వాళ్ళు టీడీపీ వాళ్ళు కాదు, వాళ్ళే కదా. వాళ్ళు వాళ్ళే కండువాలు కప్పుకునేసి వైసీపీ వాళ్ళు మళ్ళా కండువాలు కప్పుకున్నారు టీడీపీలో అంటే ఎట్లా కప్పుకున్నారు?
అదేవిధంగా నిన్న ఎమ్మెల్యే గారు వస్తారని చెప్పేసి మేము వెయిట్ చేస్తామంటే అప్పుడు అనుకునేసి రోడ్లో పోయే వాళ్ళంతా మేము పిలుచుకొని పోయి బావుల దగ్గర పోయే వాళ్ళని, రోడ్లో పోయే వాళ్ళని వాళ్ళంతా పిలుచుకొని పోయేసి మేము కండువాలు కప్పించామని చెప్పేసి అది వేరే. ఆ మాటలంతా అవసరమే లేదు. మేము ఆ విధంగా మేము చేయాల్సిన అవసరమే లేదు. ఏమే మేము స్వచ్ఛందంగా మేము పార్టీలో చేరేదానికి ఎమ్మెల్యే గారి ఇంటి దగ్గర రమ్మని చెప్పి పార్టీలో చేరాం. నాన్న పేరు గోపాలయ్య, నాగభూషణ్ తండ్రి, సుందరవాళ్ళ తండ్రి జయరామయ్య. వీళ్ళు ముగ్గురు తప్పించి వేరే ఎవరున్నారాడ వాళ్ళు బలింతం చేసిండేదే. 10 గంటల రాత్రికి వాళ్ళు పనుకునే టైంలో వచ్చి బలింతం చేసి పిలుచుకొని పోయి వాళ్ళు కండువాలు కప్పించి పిలుచుకొచ్చి ఇంటికాడ వదిలేసి పోయినారంటే లేదా అది కనుక్కోండి ఫస్ట్.
నమస్కారం. మురుం పంచాయతీ గ్రామం ప్రజలకి కురప్ప గ్రామంలో మా ఇంటికి మేము వైసీపీలో చేరడం జరిగింది.
బలవంతం లేదు.
ఎవరు బాయిల దగ్గరికి పోయేసి భుజం మీద చేసి పిలుచుకొని వచ్చింది ఏం లేదు. ఏదో ఒక చీడ పురుగు మాట్లాడింది మా ఊర్లో. ఆ చీడ పురుగు మా ఊర్లో ఉన్నాడో లేదో మాకు తెలియదు. అట్లాంటి వల్ల ఇంకా మా ఓట్లు కోల్పోయినారు కానీ టీడీపీ వాళ్ళు మాకు లాభం అది. టీడీపీ మమ్మల్ని అవమానించిన దానికి డిపాజిట్ రాకుండా చేస్తాము టీడీపీకి.
వైఎస్ఆర్ కుటుంబము మా కుటుంబానికి ఎంతో మంచి మేలు జరిగింది. అన్ని పథకాలు వర్తించినాయి. దానివల్ల మేము స్వచ్ఛందంగా ఎమ్మెల్యే గారితో మేము చేరాము.
నిన్న కురప్పల్లి గ్రామంలో కురప్పల్లి వాసులు కొన్ని సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీకి పనిచేసి వారు వైసీపీ ప్రభుత్వంలో లబ్ధి పొందినందున జగన్మోహన్ రెడ్డి పాలన, వైటీ వెంకటగౌడ్ గారి పాలన నచ్చి పార్టీలో స్వచ్ఛందంగా చేరడం జరిగింది. అదేవిధంగా కొంతమంది కురప్పల్లి వాసులు చెప్పే, మంత్రి గారి సంవత్సరంలో కొత్త కురప్పల్లి వాసులు చెప్పేది బాయికాడికి పోయే వాళ్ళ ద్వారా పిలిచి కండువాలు కప్పడం అనే మాటలు మాట్లాడుతున్నారు. ఇది గౌరవ మంత్రిగా, మాజీ మంత్రి గారికి కూడా ఇది సబబు కాదు. ఎందుకంటే ఇట్లాంటి చౌకబారు ప్రకటనలు తీసుకొని మీ కార్యకర్తలు మీకు ఇచ్చే ఫీడ్బ్యాక్ సరైనది కాదు. మీరు కూడా ఈ కాన్స్టిట్యున్సీలో 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా పనిచేశారు. వెంకటగౌడ్ కూడా 4 సంవత్సరాలు, 5 సంవత్సరాలు ఎమ్మెల్యేగా పనిచేశారు. ప్రజలు విజ్ఞత కలిగిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఇద్దరి పరిపాలన బేరీజ్ చేసి 2024 మే 13 ఎన్నికల్లో మీకు ఎవరికి కరెక్ట్గా ఓటేయాలని వాళ్ళకి తెలుసు.
అంతేగాని ఏదో మీ మెహర్బానీ కోసం మీ కార్యకర్తలు మీ తెలుగుదేశం పార్టీలు పిలుచుకొచ్చి కండువాలు కప్పుకొని మేము పార్టీలో బలంగా చేర్చిన అనుకుంటే మీరు మోసపోతారు. వాస్తవాలు గ్రహించండి. ఊరికే ఇలాంటి చౌకబారు ప్రకటనలు చేసి పబ్లిక్ ని ఊరికే తప్పుదోవ పట్టించద్దండి. ఇలాంటివి మానుకోమని చెప్పనేసి ఉద్దేశంతో మంత్రి గారికి నా హితవు తెలియజేస్తూ, ఇక మీదట కూడా స్వచ్ఛందంగా ప్రయత్నం చేయండి, ప్రజల్లోకి వెళ్ళండి. మీ పథకాలు మీరు చెప్పండి, మా పథకాలు మేము చెప్తాం. ప్రజలకు తెలుసు ఎవరు ఓటేయాలని, గతంలో కూడా తెలుసు ఎంత భారీ మెజార్టీతో వెంకటేగౌడ తెలియ కారణంతో గెలిచారు. దీనికి చిల్లి రాజకీయాలు చేయకండి. ఇంకొక విధంగా ఎప్పుడు కానీ పత్రికా ప్రకటనలు అన్ని వదిలేసి మీరు చెప్పే విధానాలు జనాలు తీసుకెళ్ళండి. మేము విధానాలు జనాలు తీసుకుంటాం, వాళ్ళకి తెలుసు ఎవరు ఓటేస్తారని. అంతేగాని ఇట్లా చిల్లి రాజకీయాలు చేయకండి నేను తెలియజేసుకుంటూ విన్నవించుకుంటున్నా. మరోసారి మీరు ఇట్లాంటివి ప్రోత్సహించద్దని తెలియజేస్తున్నా.